Right, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ ఏర్పాట్లు అయితే భారీగా కొనసాగుతున్నాయి. ఇరవై ఐదు ఏటా అడుగు పెడుతున్న సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రసంగం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గులాబీ సైనికులంతా కూడా ఇటువైపే చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా వాళ్ళు అంచనాలు పెరిగే అవకాశం ఉంటుందా, తగ్గే అవకాశం ఉంటుందా? దీంట్లో భాగంగా సభ ఏర్పాట్లలో భాగంగా పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్న తరుణంలో ఒక ఆసక్తికరమైన సన్నివేశం కనబడింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ నోట కాకతీయ యూనివర్సిటీ, రాష్ట్ర నాయకత్వం నోట పదే పదే వినబడే మాట యాకూబ్ రెడ్డి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి సర్పంచ్గా ఆ గ్రామానికి సంబంధించి సేవలు అందించడానికి కేసీఆర్ పంపించిన ఒక బాణం అనుకోవచ్చు. సో యాకూబ్ రెడ్డి ఉద్యమ సమయంలో అనేక ఘట్టాలను అయితే ఎదుర్కొన్నాడు. ప్రస్తుతం నాతో పాటు సభ వేదిక మీద ఉన్నారు. ఒకసారి యాకూబ్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తా. ఏ విధంగా ఉంది, దాదాపు ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతున్నామని బీఆర్ఎస్ పార్టీ అంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలుగా వాళ్ళ కష్ట నష్టాలు ఏందో ఒకసారి తీసే ప్రయత్నం చేద్దాం. రైట్, యాకూబ్ రెడ్డి అన్న నమస్తే, కంగ్రాలేషన్.
నమస్తే, thank you.
ఎందుకు అంటే ఇరవై ఐదో ఏట అడుగు పెడుతున్నారు, ఎలా అనిపిస్తుంది? మొదటి సర్పంచ్ మీరు ఉద్యమ సమయం నుంచి, సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ ప్రయాణం బీఆర్ఎస్ తోనే కొనసాగింది. సో ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతున్న తరుణంలో?
నిజంగా ఒక నాటిన మొక్క మా వృక్షమై ఫలాలు అందిస్తే ఆ అందుకున్న వ్యక్తులుగా ప్రతి ఒక్క పౌరుడు తెలంగాణ సాధనలో నాతో పాటు మీరు ఇంకా అనేక మంది పౌరులు, యువకులు, విద్యార్థులు ఉద్యమంలో మమేకమై అమరులై అసుభాషల వాళ్ళకు మనం స్మరించుకుంటూ ఇప్పుడు బాధితులుగా ఉన్న వ్యక్తులు, బాధించబడి ఉన్న వ్యవస్థలో ఉన్న ఈ యొక్క ప్రతినిధులు కూడా ఇది మన ఇంటి పార్టీగా మన తెలంగాణ అస్తిత్వం కోసం పోరాడినాం, తెలంగాణ రావడం కోసం ఉన్నాం కానీ ఏదో పదవులు ఇతరత్ర అంశాలకు లేం. కాబట్టి ఈ యొక్క రజతోత్సవంలో రంజింపజేసే విధంగా నా వంతు సైతమని ప్రతి ఒక్క వ్యక్తి ఇందులో మమేకం కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా గ్రామాల్లో కూడా ఈ యొక్క వాడల్లో వెళ్ళినప్పుడు కూడా చాలా అద్భుతమైన స్పందన, స్వచ్ఛందంగా ఒకప్పుడు మహాగర్జనలో సకల జనుల సమ్మె ముందు ఎట్లయితే వచ్చారో, ఓ మహాకుంభమేళ ఏ విధంగా జరుగుతుందో అంతకంటే ధీటుగా వ్యవస్థగా వ్యక్తి వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు మమేకమై వారికి ఉన్న అనుజన గణము, వారికి ఉన్న బంధువర్గాలు, స్నేహితులు, మిత్రులు అందరూ మమేకమై ఎక్కడ వాడ వాడలో రచన కూడా రచ్చబండలో కూడా చర్చ కూడా అదే జరుగుతుంది. కేసీఆర్ చూడాలి, కలవాలి, ఇది మన భాగం భాగస్వామ్యము, మన బాధ్యత. ఇందులో ఆనాడు మలి దశలో తొలి దశలో ఉన్న వ్యవస్థలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఆనవాళ్ళు ఉన్న ఆ యొక్క ఆ సంతృప్తి అనేది ఇక్కడ రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది.
రైట్, అంటే ఇప్పుడు ఇరవై ఐదో వసంతంలో పూర్తి స్థాయిలో మీ జీవితాలలో కూడా మార్పు ఏమైనా వచ్చిందా? డైరెక్ట్ ఫ్యాక్ట్ గా చెప్పండి, ఎందుకంటే సభా వేదిక మీద ఉన్నారు.
సరే, అది ఎవరి అదృష్టం, ఎవరికి అనుకున్నంత ఉన్నా అవుతుందన్న ఆశతో మాత్రం, ఆకాంక్షతో మాత్రం ఆ ఆకాంక్షలు ప్రతిబింబించే విధంగా దాని గుణపాఠం కూడా జరిగింది. సరిదిద్దుకునే ప్రయత్నంలో రానున్న సమరంలో కూడా ఈ సమ్మిధాలైన సైనికులను సత్సంబంధాలు కలిగించే విధంగా మున్ముందు కొనసాగించాలని ఆకాంక్షిస్తున్నాం.
ఉద్యమ సమయంలో ఒంటిపై లాఠీలతో పాటు ఆ తర్వాత రాజకీయంగా సర్పంచ్ అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో అనేక అవమానాలు కూడా ఎదుర్కొన్నారనే వార్త నేను విన్నాను. ఎందుకంటే ఉద్యమకారుడి అన్యాయం, అవమానం అనేది ఈరోజు సభా సాక్షిగా మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒక్క మాటలో, అంటే పార్టీ అధినాయకత్వము ఆదేశాలని కాకుండా.
ఎవరి ఇప్పుడు ఎవరి అనుచరులు వాళ్ళు మధ్యలో వచ్చిన వ్యక్తులైనా, ఇప్పుడు వచ్చిన బలిష్టమైన బలీయమైన శక్తులైనా వాళ్ళకు బాసటగా ఉండి బానిసగా ఉండే ఆలోచన ఎవరికి లేదు. అధినాయకుడు మంచిగా ఉంటే, చల్లగా ఉంటే ఏదో రోజు అవకాశం వస్తుందని ఆశిస్తున్నాం. మరి ఆ అవమానాలను అధిగమించైనా, అంతరాలను ఎదుర్కొనైనా నిలబడ్డప్పుడే ఆ యొక్క వ్యక్తి విలువ జరుగుతుంది. ఇప్పటికీ ఓ నూట ఎనభై నాలుగు కేసులు ఉన్నాయి, హైకోర్టులో గెలిచాం, సుప్రీంకోర్టులో నడుస్తుంది, ఇంకా స్టిల్ ఫైట్ చేస్తున్నాము. దశాబ్దాల కాలం దాటినా కూడా వారి యొక్క ఆచ ఆదేశం మేరకు మేము ఆచరణలో మాత్రము ఒక సైనికునిగా, ఒక కార్యకర్తగా మమేకమవుతాం. ఏదో రోజు మనం ఓపిక అనేది సానేది మనకు అవసరం. అమరులైన వాళ్ళ దాంట్లో మనం ఎంత కాదనే భావనతో నేనున్నాను. ఇందులో ఇబ్బందులు ఉన్న మాట వాస్తవమే, జరిగేది వాస్తవమే, కానీ ఎదుర్కొని ఇందులో మమేకమై మనం ఒక వ్యక్తిగా భాగస్వామ్యం కావాలని భావిస్తున్నాను.
Right, thank you very much Yakub Reddy అన్న. నిజంగా కూడా తెలంగాణ ఉద్యమంలో తన ఒంటి మీద గాయాలతో పాటు ఆ కేసీఆర్ గారి ఆదేశాలు మొదటి సర్పంచ్ అనే నినాదాన్ని నిలబెట్టిండు. ఆ తర్వాత అనేక అవమానాలు అనేక రకాలుగా పార్టీల నుంచి కానీ ఇతరత్ర కూడా చాలా కూడా ఎదుర్కొన్నాడు. ఇప్పటికీ కూడా నూట ఎనభై నాలుగు కేసుల విషయంలో కానీ సుప్రీంకోర్టు, హైకోర్టు విషయంలో కూడా ఎదుర్కొంటున్న తీరు చాలా బాధాకరం. ఇలాంటి ఉద్యమకారుడికి కల్వకుంట్ల చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖరరావు గారి నాయకత్వానికి సంబంధించి వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యాజ్ ఏ బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి ఉద్యమకారుడిగా పనిచేశాడు. ఇప్పటికీ ఇంకా అవమానాలు అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఫైనల్ గా ఇది కేసీఆర్ వరకు చేరుతుంది, యాకూబ్ రెడ్డికి న్యాయం జరుగుతుంది అని వైఆర్టీ వేదిక నేనైతే విశ్వసిస్తున్నా, జరగాలని కూడా కోరుకున్నాను.